லெடிஸ் குட்டி உள்ள வரணும் கொஞ்சம் இந்த ட்ரம் வந்து கொஞ்சம் தெலுங்க நம்ம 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 చూసుకోగండి ఓకేనా అందరికీ నమస్కారం ఈరోజు వెంకటేశ్వమి టెంపుల్ గొలగమూడి నుంచి ఉభయదారులు ఒక అడ్డీ ఇచ్చారు గ్రామస్తులు ఒక అర్జీ ఇచ్చారు ఆశ్రమ ఉద్యోగులు ఒక అర్జీ ఇచ్చారు అందరు ఇక్కడ వచ్చిండరు మొత్తం ఈ ఈ రెండు వందల మంది వెంకటస్వామి ఆశ్రమం గురించి అది బాగుండాలని కష్టపడి పనిచేసేవాళ్ళు ఉద్యోగస్తులు ఉపాయాలు చేసేవాళ్ళు కమిటీ అందరు వచ్చినారు ఏమంటానంటే ఇది వెంకటస్వామి గారు పంతొమ్మిది వందల ఎనభై రెండు ఆగస్టులో చనిపోయినారు అంతకుముందు అక్కడే యోగ నిద్రలో ఉండేవాళ్ళు రెండు మూడు రోజులు యోగ నిద్రలో ఉండేవాళ్ళు మళ్ళీ కళ్ళు తెరిచి మాట్లాడేవాళ్ళు మళ్ళీ యోగ నిద్రలోకి వెళ్ళిపో ఆగస్ట్ ఎనభై రెండులో ఆయన చనిపోయిన తర్వాత మూడు రోజులు గాంధీ ఆయన చనిపోయినాడా లేదా అని డాక్టర్స్ వచ్చి ఫైనలైజ్ చేశారు అక్కడ సమాధి చేశారు ఆయన నాగలవెల్లెటూరు చేజల్ల మండలం సొంత మండలం అయినా కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఆయన చనిపోయిన తర్వాత ఎవరు పట్టించుకున్న సందర్భం లేదు అక్కడ ఈ ఆశ్రమం స్టార్ట్ అయింది తర్వాత అది టోటల్ అంతకుముందు నడుస్తూ వచ్చింది కానీ హైకోర్టు డైరెక్షన్ ఇచ్చి జేఈఓగా తిరుమల టీటీడీ జేఈఓగా పనిచేసిన బాలసు గారిని ఒక ఐఏఎస్ ఆఫీసర్ హైకోర్టు ఆయన ఏదో టాటాస్ కంపెనీలో వర్క్ చేస్తుంటే మీరు దాన్ని కేర్ టేకర్గా పోవాలని చెప్పేసి ఆయన రిసీవర్గా పంపించింది అప్పటి నుంచి టెంపుల్ విపరీతంగా అభివృద్ధి చెందింది ఏడు కోట్లు రెండు వేల ఆరో సంవత్సరానికి ఆయన బాధ్యతలు చేపట్టేటప్పటికి ఏడు కోట్ల రూపాయలు ఆస్తి విలువ ఉన్నదాన్ని ఇప్పుడు రెండు వందల రెండు వందల కోట్లు విలువ చేశాడు కనీసం సంవత్సరానికి పది లక్షల మంది ఉచిత భోజనం చేస్తున్నారు పది లక్షల మంది భక్తులకి ఉచిత భోజనం అక్కడ కేజీ నుంచి జూనియర్ కాలేజీ వరకు నాలుగు వందల యాభై మంది స్టూడెంట్స్ ఉన్నారు అంతకుముందు హై స్కూళ్ళు ఒకటో తరగతి నుంచి పదో తరగతి ఉన్న ఈ నుంచి జూనియర్ కాలేజీ యాడ్ చేశాడు అప్పుడున్న పాత భవనాలు కాకుండా కొత్త భవనాలు కట్టించాడు ఆయన టాటాస్ కంపెనీలో ఎనిమిది సంవత్సరాలు పనిచేస్తే ఆయన ఐ మీన్ ఆ టైంలో వాళ్ళ పేద విద్యార్థులకి హాస్టల్ ఒక కోటి రూపాయలతో టాటాస్ ఇచ్చిన ఒక కోటి ఈయనకి విరాళంగా ఇస్తే ఎనిమిదేళ్ల సర్వీస్కి అక్కడ హాస్టల్ నిర్మాణం చేపించాడు అంటే బాలసుబ్రమణ్యం గారికి టాటాస్ కంపెనీ గిఫ్ట్గా ఒక వన్ క్రోర్ ఇస్తే దాన్ని ఈ ఇక్కడ హాస్టల్ నిర్మాణానికి ఖర్చు పెట్టాడు ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నాడు ఒక్క రూపాయి జీతం తీసుకోలేదు ఒక్క పైసా జీతం తీసుకోలేదు ఆయన సొంతంగా అక్కడ సేవ చేసుకుంటూ ట్వంటీ ఫోర్ అవర్స్ అక్కడే ఉన్నాడు వెంకటేశ్వర రెండు వేల ఆరుకి ముందు ఆయన బాధ్యతలు చేపట్టక ముందు పదిహేను గదులు ఉన్నాయి ఇప్పుడు రెండు వందల ఉన్నాయి రెండు వందల గదులు మొత్తం యాభై మూడు ఎకరాలు ఉంది అది కూడా అప్పుడు నేను మినిస్టర్ ఉన్నప్పుడు దాన్ని ఎవరో ఎంకరేజ్ చేశారంటే దాన్ని కూడా చర్యలు తీసుకొని వాళ్ళకే వదిలిపెట్టితే చేశాం ఆయనకి ఇద్దరు కొడుకులు ఉన్నారు ఒకరు మోట్రాలో ముగ్గురు కొడుకులు ముగ్గురు కొడుకులు ఒకరు మోటారోలా కంపెనీలో వర్క్ చేస్తున్నారు ఇంకొకరు అల్ట్రాటెక్లో పని చేస్తున్నారు లక్షల రూపాయలు జీతాలు ఉన్నాయి ఒకరికైతే ఏడు లక్షల రూపాయలు నెలకి జీతం వస్తుంది ఇట్లా ఆయన సఫిషియంట్గా ఐఏఎస్ ఆఫీసర్గా రిటైర్ అయినాడు గొల్ల ఆయన అక్కడ టాటాస్లో వర్క్ చేస్తుంటే హైకోర్టు ఈ సమస్య కోర్టుకెక్కుంటే గొలంగూడి వెంకటస్వామి టెంపుల్ గురించి ఆఖరాన హైకోర్టే వీళ్ళని ఈయన్ని అపాయింట్ చేస్తూ ఈయనతో పాటు ఎవరెవరు ఇంకొండేది వాళ్ళ లిస్టు ఒక్క నిమిషం ఎవరెవరు ఆధ్వర్యంలో ఒక ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ని హైకోర్టు నియమించిన కమిటీకి రిటైర్డ్ స్పెషల్ చీఫ్ సెక్రటరీగా ఒక రిటైర్డ్ హైకోర్టు జడ్జి ఒక చీఫ్ ఇంజనీర్ ఇద్దరు చార్టెడ్ అకౌంటెంట్స్ మిగతా వాళ్ళు దాతలు భక్తులు దాంట్లో కమిటీగా వేసారు ఈయన పోస్ట్ ఏమంటాము మెంబర్ సెక్రటరీ ఈయన వేశారు దాంట్లో నేనేమంటా అంటే రిటైర్డ్ హైకోర్టు జడ్జి ఉన్నాడు ఒక చీఫ్ ఇంజనీర్ ఉన్నాడు ఇద్దరు చార్టెడ్ అకౌంట్ అకౌంటెంట్స్ ఉన్నారు ఎవరు జిల్లా కలెక్టర్ ఉంటే జిల్లా కలెక్టర్ ఎస్పీ వాళ్ళు స్పెషల్ నేనే నేనేమంటా ఇంత పకడ్బందీగా జరుగుతుంది ఈ మొత్తం గొలగమూడి కాదు ఈ జిల్లా ఈ రాష్ట్రంలో ఆయనకు భక్తులు ఉండరు బయట రాష్ట్రాల నుంచి భక్తులు వస్తారు అటువంటిది కొంతమంది ఆయన మేము వారసులమే వెంకయ్యస్వామి తమ్ముడు బిడ్డలమే అంటే ఇప్పుడు రెండు వందల కోట్ల ఆస్తులు ఉన్నాయి మేము పెత్తనం చేయాలని చెప్పేసి కోర్టుకెక్కుతున్నారు ఇప్పుడు మధ్యలో ఒకరిద్దరు డిస్టర్బ్ చేస్తున్నారు ఆయన ఒక మాట అంటున్నాడు నేను హైకోర్టుకి నేను సబ్మిట్ చేస్తాను నేను ఇంకా ఇన్నేళ్ళు నేను సేవ చేశాను ఇంత డిస్టర్బ్ చేస్తే నేను సేవ చేయలేను అని చెప్పేసి మాట్లాడుతున్నా ఇది కరెక్ట్ కాదు ఇది మీకు ఏం సంబంధం అసలు మీ చిన్నైనా మీ పెదనైనా అని చెప్పేవాళ్ళు ఆయన చనిపోతే అప్పుడే ఆయన చనిపోయి మూడు రోజులు అడుగుంటే సమాధి అందరూ అభిమానం ఆయన భక్తులందరూ సమాధి కట్టిస్తే మీరేం చేస్తున్నారు మీకు ఏం సంబంధం ఏమైనా మీ కుటుంబం ఆస్తి తెచ్చి పెట్టాడా వెంకట స్వామి గారు వెంకట స్వామి ఒక దేవుడిగా భావిస్తున్నారు ఆయన ఆయన శరీరాన్నే ఒక బతుకున్న దేవుడిగానే కళ్ళెత్తు దేవుడిగా భావిస్తున్నారు లక్షల మంది భక్తులు వస్తున్నారు పది లక్షల మంది సంవత్సరానికి ఉచిత భోజనం చేస్తున్నారు రూపాయి మీద ఉందా మీరు డిస్టర్బ్ చేసేది ఏంటి కరెక్ట్ కాదు ఇది ఆయన ఆయన మీద హైకోర్టులో ఆయన కరప్షన్ చేస్తున్నాడని చెప్పేస్తున్నారు కరప్షన్ చేస్తే ఈ నాస్తులు ఎట్టు పెరుగుతాయి ఆవిడెవరు రెండు ప్లాట్లు కొన్నారంట కొడుకులు వాళ్ళకుండే జీతాలు ఎంత పెద్ద కంపెనీలో జాబ్ చేస్తున్నారు ఒకరికి ఏడు లక్షలు రెండు లక్షలు అంటే జీతాలు వస్తున్నాయి ఇక్కడ ప్లాట్లు కొనుక్కుంటే దాన్ని కంప్లైంట్ చేసేది ఆయన కంప్లైంట్ చేసిన ఆయన్ని ఈయన ఫోన్లో గట్టిగా మాట్లాడితే దాన్ని హైకోర్టు కంప్లైంట్ చేస్తారు ఇది కరెక్ట్ కాదు ఆయన వెంకయ్య స్వామి వీళ్ళందరూ భక్తులు ఎన్ని సంవత్సరాల నుంచి ఆయన సమాధి కట్టిన వాళ్ళు ఆయన ఆయన ఇక్కడ సంవత్సరాలు సేవ చేసేవాళ్ళు వీళ్ళు ఎవరైనా ఒక్క రూపాయి ఆశిస్తున్నారా ఇక్కడ ఉండేవాళ్ళు నేను నేను ఒకటే చెప్తుండ మీరు విచ్చిచాషాలు చేస్తే భక్తులు తిరగబడతారు గుర్తుపెట్టుకోండి భక్తులు తిరగబడతారు మొత్తం జిల్లా జిల్లా వాళ్ళు అనుకుంటాం ఈ భక్తులు అనుకుంటాం ఆ స్వామి కోసం నిలబడతాం పరుడు ఆయన ఎన్టీఆర్ టైంలో బందర్లో ఆయన వర్క్ చేశాడు ఆయన బందర్లో వర్క్ చేసిన పని చూసి తర్వాత మళ్ళీ వైజాగ్లో జాయింట్ కలెక్టర్గా చేశాడు ఆయన లెవెన్ ఇయర్స్ బందర్లో పనిచేశాడు అప్పుడు ఎన్టీ రామారావు గారు ఈయన సేవలు గుర్తించి జేఈఓ పోస్ట్ని క్రియేట్ చేసి జేఈఓ పోస్ట్ని క్రియేట్ చేసి తిరుమలలో వేశాడు తిరుమలలో ఆల్మోస్ట్ ఎన్ని సంవత్సరాలు లెవెన్ ఇయర్స్ పదకొండు సంవత్సరాలు టీటీడీ తిరుమలలో వెంకటేశ్వర స్వామి దగ్గర జేఈఓగా పనిచేశాడు ఒక్క మచ్చలేదు ఆయనకి ఆ తర్వాత టాటాస్ కంపెనీ తీసుకుంది టాటాస్ కంపెనీ కూడా అక్కడ ఏదైతే సైక్లోన్లో వాటిల్లో టాటాస్ తమిళనాడులో సునామీ ప్రభావితమైన వారికి ఇళ్ళు కట్టించే దాంట్లో టాటాస్ కంపెనీ తరఫున ఈయన అక్కడ వర్క్ చేశాడు అది చూసి హైకోర్టు ఈ కేసులు వస్తూ ఉంటే వాళ్ళు తీసుకొని ఆయన ఒప్పించి ఆయనకి ఇష్టం లేకపోయినా ఒప్పించి ఈ పని పనిచేయాలని చెప్పి పంపించారు ఆయన లైఫ్ అంతా డెడికేట్ చేసేసాడు ఆఖ స్వామికి డెడికేట్ చేశాడు ఒక్క రూపాయి జీతం తీసుకోడు పిల్లలు వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు చేసుకుంటారు ఈయన భార్య భర్తలు వీళ్ళు ఇద్దరు ఇక్కడ ఉంటారు సొంత డబ్బులతో బతుకుతాడు ఆయన దేవుడికి సేవ చేస్తున్నాడు ఈరోజు ఏంటి ఫిఫ్టీ త్రీ ఏకర్స్ దాదాపు నాలుగు వందల యాభై మంది స్టూడెంట్స్ ఫ్రీ హాస్టల్ హాస్టల్ ఒక్క రూపాయి కట్టబడలే హాస్టల్ ఫ్రీ ఒకటో తరగతి నుంచి పదకొండు వరకు హాస్పిటల్లో ఇప్పుడు హాస్పిటల్లో

ఆర్టిఫిషియల్ లిమ్ సెంటర్ వాళ్ళకి ఆర్టిఫిషియల్ కాళ్ళు ఇవి కూడా తయారు చేసి ఇస్తున్నారు అక్కడ ఎంతమంది ఉన్నారు స్టాఫ్ ఇరవై పైన మొత్తం హాస్పిటల్ కూడా ఉంది అక్కడ హాస్పిటల్ ఎంబీబీఎస్ డాక్టర్ దానికి రామరెడ్డి గారు ఒక డాక్టర్ ఎక్కడ నుంచి ఒక ఎక్స్పర్ట్ తీసుకుంటా రాజు గారు అని ఒక తయారు చేసి రాజు గారు అని బెంగళూరు నుంచి వస్తారు ఆయన ఆర్థోపెడిషియన్ జగదీష్ గారు గారు కూడా వచ్చి ఇక్కడ హాస్పిటల్ హాస్పిటల్ టెండో ఆయన పాపులర్ డాక్టర్ ఆర్తో జగదీష్ గారు ఆయన కూడా వచ్చి వారానికి ఒకసారి ఇక్కడ ట్రీట్మెంట్ ఇచ్చిపోయేవాడు ఇప్పుడు అది ఆర్టిఫిషియల్ లిమ్స్ సెంటర్లో ఒక మంచి డాక్టర్ని కూడా ఒక ఎక్స్పర్ట్ ని కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఉన్నాడు ఇన్ని సేవలు అందించే దగ్గర ఆయన మీద పిచ్చి శాస్త్రాలు చేస్తే వచ్చుకునే ప్రసక్తి లేదు చాలా క్లియర్గా చెప్తున్నాం వాళ్ళు ఎవరైనా కావచ్చు వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు ఇంకెవరైనా లోకల్ కావచ్చు వాళ్ళని సపోర్ట్ చేసే లోకల్ వాళ్ళు ఎవరైనా ఉన్న తగిన శాస్తి స్వామి చేస్తాడు మీకు మీ అంతు స్వామి చూస్తాడు అందుకంటే ఎక్కువ భక్తులు అండగా నిలబడతాం మేమందరం స్వామి భక్తులమే అక్కడే నిలబడతాం దీంట్లో రాజ్యపత్రం వెనకరా సార్ చెందిగా ఉన్నారు సార్ మీరు అందా అడుగున్న జరుపుకోండి వెనక్కి జరుపుకోండి छाएक <laughs> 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 Ja.